ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ అదృష్ట మహాలక్ష్మియే నమః.
బెంగళూరు నుంచి మాట్లాడుతున్నాను. గురుగారు, మీ దగ్గరికి వచ్చి వెళ్ళిన తర్వాత మా జీవితం అనేది మారిపోయింది అనుకోండి. శ్వేత శుక్రరత్నానికి ముందు వెనక అని చెప్పుకోవచ్చు మా జీవితం. అలాగుంది గురుగారు, అద్భుతంగా ఉంది.
అయ్యయ్యా, ఏం చేస్తుంటారు తమరు?
మేము అనుకునే దానికంటే కూడా సవ్యంగా ఉంది గురుగారు.
తమరు ఏం చేస్తుంటారు?
వ్యాపారం ఉంది గురుగారు, మాది హోటల్స్ ఉన్నాయి, పీజీలు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
మేము అప్పులు ఇప్పులు అన్ని మొత్తం తీరిపోయినాయి గురుగారు. అద్భుతంగా ఉంది అసలు. మీకైతే జీవితాంతము రుణపడి ఉంటాం గురుగారు.
అయ్యా, మీ చాలా సంతోషంగా ఉన్నారు కదా?
అద్భుతంగా ఉంది స్వామి. మేము బెంగళూరుకు హైదరాబాద్ వచ్చి మిమ్మల్ని కలవాలని ఉంది గురుగారు, వస్తాను. చాలా నిజంగా చెప్తున్నాను, చాలా అద్భుతంగా ఉంది.
అట్లాగే. అయ్యా
ఏది జరిగినా అంతా మీ ఆశీర్వాదమే గురుగారు. ఇంకా నేను కూడా చేపిస్తాను, అందరికీ చేపిస్తాను, మా చుట్టాలకి.
అయ్యా, బ్రహ్మాండంగా ఏంటి.
ఇంకా దీనికంటే పెద్దది కూడా నేను తీసుకునేదానికి రెడీ అవుతున్నాను గురుగారు.
అయ్యా
నెక్స్ట్ మాకైతే మహా అద్భుతంగా ఉంది గురుగారు.
అయ్యా, మన దగ్గరికి 10 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు మన అదృష్టలక్ష్మి దేవాలయానికి మీరు ఒకటే అనుకోండి, 10 కిలోలు బంగారం వచ్చిన తర్వాత ఇంటికి 11 కిలో అదృష్టలక్ష్మి దేవాలయకి వాళ్ళు ఇస్తానని మొక్కుకోండి అంతే. మీ ఇంటికి ఎట్లా చేరుకుంటారో బంగారం చూసుకోండి అంతే.
తప్పకుండా గురుగారు, తప్పకుండా ఇస్తాను.
అయ్యా
అదృష్టలక్ష్మి దేవాలయానికి తప్పకుండా ఇస్తాను, నా వంతుగా ఇస్తాను గురుగారు.
అయ్యా అయ్యా అయ్యా, తప్పకుండా చేద్దరు కానీ అంతా బాగుంటుంది. చాలా చాలా గొప్పగా ఉంటుంది రాబోయే కాలం అంతా. ఇప్పుడు మీరు అనుకున్న దానికంటే ఇంకా చాలా గొప్పగా అవుతుంది.
అదే గురు,
మరి మీరు కూడా చిన్న చిన్న పనులన్నీ వదిలేసుకుని కొద్దిగా పెద్ద పనులు ప్రాజెక్టు, పెద్ద పనులు పెద్ద ప్రాజెక్టులు మొదలు పెట్టుకోండి.
పెద్దగా మొదలు పెడుతున్నాం గురుగారు.
మీరు ఇక మట్టి పట్టుకోండి, బంగారం అవుతుంది.
అవును.
శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.